శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. మరి నిన్న అమావాస్య అయిపోయింది, ఈవేళ ఉదయం వరకు ఉన్నది అన్న అమావాస్య దాటేసింది అనుకోండి పాడ్యమి. అసలు లెక్క ప్రకారం రేపు నుంచే మనకు శ్రావణ మాసం వచ్చినట్లు. కానీ శుక్రవారం కదా, అటు ఇటుగా అందరూ అంటున్నారు కదా, మనం కూడా చేసేసుకుందామని ఈరోజు శ్రావణ శుక్రవారం మహాలక్ష్మికి చేసేసుకున్నానండి. మా ఇంటి వరలక్ష్మీదేవిని ఇలా అలంకరించుకుంటాను నేను. చూసారా ఎంత నిండుగా అలంకరించుకున్నానో. ఎప్పుడు కూడా ఎవరైనా సరే నాకైతే మందిరం ఉందనుకోండి, మరి దేవుడి గది ఉండి పెద్ద ఆర్భాటంగా ఉన్నవారు ఉంటారు కదా, ఎవరైనా కూడా ఇలా నిండుగా అందంగా చక్కగా చూసేటప్పటికి దేవుడి దగ్గర మనకే మనసుకి ఆనందం కలగాలన్నమాట. అలా సర్దేసుకోవాలి. చూసారంటే ఇవన్నీ పిండి వంటలని పళ్ళని ఫలాలని కాదు సుమండి, అలాని కాదు, చక్కగా ఇలాగ చూసారా పరమేశ్వరుడు ఇక్కడ ఈ ఈ పక్కన చూడండి, ఈ ఈ ప్లేట్లో ఇంకండి పరమేశ్వరుడు, మహాలక్ష్మి, విఘ్నేశ్వరుడు, గంట, ఆవు, అలాగే మరి నందీశ్వరుడు. నాకు బిలవం చెట్టు ఉందండి, తెచ్చుకుని బిలం ఇలాగా ఈయనకి సమర్పించుకుంటూ ఉంటాను రోజు చక్కగా. అంటే ఒక్కొక్క రోజు నైట్ తెచ్చుకోలేదనుకోండి, పెందలాడే పూజలో కూర్చుంటే చీకట్లో వెళ్ళలేక కొంచెం పాము ఒకటి తిరుగుతుందండి. అందుకు రోజు మాత్రం బిల్వం వేస్తానండి ఆ శివుడికి. ఉన్నది కదా మన ఇంట్లో చెట్టు అని, అంటే ఇలా మూడాకులు ఉన్నది మాత్రమే వేయాలని చెప్పారు పెద్దలు గురువర్యులు. చక్కగా అయితే నేను ఇలా నిండుగా అందంగా సర్దుకుంటానండి ఇప్పుడు కూడా. చూసారు కదా. మరి అయితే ఈరోజు శనగలు నైట్ నానబెట్టుకున్నాము. శనగలు, అరటిపళ్ళు, బెల్లం ముక్క, తాంబూలం అమ్మవారికి నివేదన చేసుకున్నానండి. అలాగే పచ్చలుడి, పచ్చలుడి అంటే ఏంటనుకుంటున్నారేమో, వరిపిండి, బెల్లం, కొంచెం నెయ్యి వేసి కొద్దిగా నీళ్ళు వేస్తే ఇలా ఉండల కింద చేసేయచ్చు. అమ్మ మూడు ఉండలుగా చేసి పెట్టేదండి మా అమ్మ, అందుకు నేను కూడా మూడు ఉండలుగానే పెడతాను. పెసరపప్పు అండి, దీన్ని వడపప్పు అంటారు. నీటిలో వేసిన తర్వాత వడపప్పు అవుతుంది, అది సలవ అన్నమాట. చక్కగా పానకం ఇది బెత్తో ఈ ఈ మందిరానికి ఇలా ఇచ్చాడు అనమాట అండి, ఇది ప్రసాదం గిన్నె పెట్టుకోవడానికి. అలాగా ఈ మందిరం మట్టికి ఇలాగ నేను ఎన్ని పెట్టుకున్నా సర్దేసుకోవటానికి చక్కగా చాలా బాగా ఇముడుతుందన్నమాట. ఆవు నెయ్యి దీపారాధన చేసుకుంటానండి. లక్షవారం లక్షవారం ఎప్పుడు నిత్యం చేసుకుంటాను. ఇలాగా శుక్రవారం మరి శ్రావణ శుక్రవారాలు అయినప్పుడు కూడా మరి మహాలక్ష్మి కదా, మహాలక్ష్మికి ఆవు నెయ్యితో చేసిన ప్రసాదం కానీ ఆవు నెయ్యి దీపారాధన కానీ చాలా ఇష్టం అనమాట ఆవిడకి. అందుకును ఎప్పుడూ కూడా మనం ఆవు నెయ్యి దీపారాధన చేసుకోవాలి. లేదు అంటే నువ్వుల నూనె ఎప్పుడంటే మామూలుగా ఉత్తర రోజుల్లో చేస్తాము. ఉత్తర రోజుల్లో లక్షవారాలు శుక్రవారాలు నువ్వుల నూనె చేయొచ్చు. ఎందుకంటే విష్ణుమూర్తి చెమట చుక్క జారి కింద పడితే అది నువ్వుల చెట్టు అయ్యిందంట. ఆవిడకి నువ్వుల నూనెలతో చేసిన చాలా ఇష్టమేనంట. కానీ ఎక్కువగా మనం ఆవులో లక్ష్మి ఉంటుందని ఆవు నెయ్యితో చేసుకుంటాం. నేను ఇలా సర్దుకున్నానండి అని చెప్పాను కదా, చూశారు కదా. అమ్మ అలా చూస్తూ ఉంటుందండి. ఈ రూమ్లోకి వచ్చాను అంటే ఒకసారి ఇలా దండం పెట్టుకోవలసిందే, వెళ్ళి అమ్మని చూడాలి అనిపించ ఉంటుందండి. నా మందిరం నాకు మాత్రం చాలా నిండుగా ఉంటుంది. చూశారు కదా, చక్కగా పూజ అయితే పూర్తయింది. అలాగే తులసికోట దగ్గర పూజ కూడా చేసేసుకున్నానండి. ఇప్పుడు ఒక ముత్తైదుకి తాంబాళం ఇవ్వాలన్నమాట. రెండు అరటిపళ్ళు, శనగలు, జాకెట్ ముక్క, అలాగే పువ్వు, కొంచెం సలివిడి ముద్ద, ఇవన్నీ ప్లేట్లో సర్దుకున్నాను, చూపిస్తాను మీకు చక్కగా. అంటే అప్పుడు మహాలక్ష్మికి ముట్టినట్టు మనం ముట్టింది ఆవిడకి, మనం ఆవిడ్ని చక్కగా ఆవిడకి అందేటట్టు చేసినట్టు ఒక ముత్తైదు చూసుకుని ఇచ్చుకుంటే సరిపోతుందండి. తర్వాత మన ఇష్టం, ఎంతమందికి ఇచ్చుకున్నా ఇచ్చుకోవచ్చు. ప్రత్యేకంగా మహాలక్ష్మిగా భావించి ఒకరికి మాత్రం తాంబూలం ఇవ్వాలండి శుక్రవారాలు ఇలా చేసుకుంటేనే. తర్వాత పూజ రోజు అందరినీ పిలుచుకుని చేసుకుంటారు కదా, అలాగా అది వేరే అనుకోండి. శుక్రవారాలు ఎన్నొస్తే అన్నీ నేను ఇలా చేసుకుంటాను. చేసుకుని చక్కగా ఎవరో ఒకరికి తాంబూలం అనేది ఇవ్వటం జరుగుతుందన్నమాట. నా లక్ష్మీదేవి నా పూజా మందిరం మీకు నచ్చిందని నేను అనుకుంటున్నానండి. చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. తాంబూలం చూపిస్తాను ఉండండి. ఓయ్. ఇదిగోనండి తాంబూలం చక్కగా సర్దేశాను. ఇదిగో జాకెట్ ముక్క చక్కగా పట్టుకుని ఇచ్చేస్తానండి. మా స్కూల్లో వార్డెన్ ఉంటుంది, వచ్చేస్తుంది పాటికి ఆ అమ్మాయికి ఇచ్చేస్తాను అనమాట. చూసారు కదా, ఇంతేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. మరి మీ దయా మీ కరుణ మరి మా పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.